కూలిపని కోసం పొట్ట చేత పట్టుకుని వందల కిలోమీటర్లు వచ్చిన కార్మికులను పెద్ద ముఠా కూలీలు రౌడీల వలె చితకబాదిన సంఘటన కృష్ణా జిల్లా ఉయ్యూరులో చోటు చేసుకుంది. వివరాల్లోకి వెళ్తే ఉయ్యూరులో ఒక భవన యజమాని గ్రానైట్ అన్లోడ్ చేసుకోవడానికి గుంటూరు జిల్లా నుండి కొంతమంది కూలీలను తీసుకువచ్చాడు. అన్లోడ్ జరుగుతున్న క్రమంలో అక్కడికి వచ్చిన ఉయ్యూరు పెద్ద ముఠా కూలీలు తమ అనుమతి లేకుండా దించడాన్ని వ్యతిరేకిస్తూ వీరిపై దాడి చేశారు. ఒకేసారి సుమారు నలభై మంది పైగా దాడి చేయడంతో గుంటూరు కూలీలు తీవ్ర గాయాల పాలై ఉయ్యూరులోని ఒక ప్రైవేట్ హాస్పిటల్లో చికిత్స పొందుతున్నారు.
ఎక్కడ వస్తుంది నొప్పి?
మేము గ్రానైట్ రాయికి బళ్ళు దింపడానికి వస్తాం సార్ అన్లోడింగ్కి. ఇక్కడ ఈ ఊరు ఉందని చెప్తే మాకు ఫోన్ చేస్తే మేము మంగళగిరిలో ఎక్కాం. ఎక్కినాక ఇక్కడికి వచ్చాం. తెల్లారిపోతుంది, గబగబా దింపుకుందాం అని చెప్పి దింపుకుంటున్నాం. ఇక్కడ వచ్చేసారు యూనియన్ వచ్చేసి మిమ్మల్ని ఎవరు దింపమన్నారు ఏందని చెప్పి ఆగారు. మేము ఆగాం. ఆగినాక వాళ్ళు నా కొడకలారా మీరు ఏ ఊరు ఎక్కడి నుండి వచ్చారా ఇక్కడ దింపడానికి అని చెప్పి మమ్మల్ని ఒకరి తర్వాత ఒకరు ఒకరి తర్వాత ఒకరు నలభై మంది దాకా వచ్చి కొట్టారండి. మేము ఆ పాట అబ్బాయి బిరదలు ఎగ్గుతంటే సైడ్ ఓనర్ని కూడా కొట్టారు. మేము ఆ పాట హాస్పిటల్కి వచ్చేసాం. ఆయన తీసుకొచ్చి జాయిన్ చేశారు.
మేము ఏ ఊరు అన్ని ఊళ్ళు వెళ్తాం.
వచ్చారు, దేనికి వచ్చారు అసలు మా పనులు మీరు చేయటం ఏందని చెప్పి ఆ పాట వచ్చి కొట్టారండి. వాళ్ళు ఈ పనులకి ఆ యూనియన్కి ఎటువంటి సంబంధం ఉండదు సార్.
అసలు మీరు ఏ ఊరోళ్ళు?
మాది మాత్రం దుగ్గిరాల మండలం, గుంటూరు జిల్లా, శృంగారపురం గ్రామం సార్ మాది.
దుగ్గిరాల మండలం శృంగారపురం.
ఆయన పేరేంటి?
కిరణ్.
నల్లిల కిరణ్ బాబు అండి.
ఉయ్యూరే ఉయ్యూరులో ఇల్లు కట్టుకున్నాం మేము. మేము గ్రానైట్ కొనడానికి గుంటూరు మాటూరు వెళ్ళాము, గుంటూరు జిల్లా చిలకలూరుపేట దాటాక. అక్కడి నుంచి లోడ్ చేసుకుని ఇక్కడ అన్లోడ్ చేసుకోవడానికి అక్కడి నుంచి మాకు తక్కువకి వస్తున్నారని వాళ్ళని అక్కడి నుంచి అక్కడి నుంచే మాట్లాడుకుని వచ్చాము. అక్కడి నుంచి మన ఇక్కడ ఉయ్యూరులో ముఠా ఉందని అక్కడి నుంచి ఫోన్ చేస్తే వాళ్ళు టన్నుకు ఆరు వందలు ఎక్కువ చెప్పారు రేటు.
ఒక టన్నుకి ఆరు వందలా?
ఒక టన్నుకు ఆరు వందలు చెప్పారు. సర్లే మాకు ఆ రోడ్డు ఆ రేటు మాకు అవదులే అని చెప్పేసాను నేను. అయిపోయింది. వీళ్ళు తెచ్చుకున్నాను, మూడు వందలకి తెచ్చుకున్నాను నేను, టన్నుకు మూడు వందలకి తెచ్చుకున్నాను. అయిపోయింది. వీళ్ళు దించుతున్నారు. ఇప్పుడు నాకు అర్ధరాత్రి వచ్చింది లోడు. నాకు ఆ రోడ్డు బ్లాక్ అయిపోద్ది, నాకు అర్ధరాత్రి దించిపోతే అవ్వదు. ఇక్కడ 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 వాళ్ళ రేటు ఎక్కువ ఉంది, వాళ్ళు నైట్ పూట రాలేరు. కాబట్టి ఏంటంటే నేను వాళ్ళతో తెచ్చేసుకున్నా, నైట్ పూట దించేసుకుని పొద్దున్నే వెళ్ళిపోతే మళ్ళీ రోడ్డు బ్లాక్ అయిపోతే మళ్ళీ జనాలకి ఇబ్బంది అని.
ఈ రోడ్డు ఎక్కడ సార్ మనది?
మాది కాటూరు రోడ్డు, పుల్లలాడితి రోడ్డు, ఆ రోడ్లో ఇల్లు కట్టుకుంటున్నాం అనమాట. సో దించుకున్నాం. మూడింటి కాడ నుంచి లోడింగ్ స్టార్ట్ అయింది.
సుమారు ఏడింటికి ఆ టైంలో ఇక్కడ ఉన్న యూనియన్ వాళ్ళు వచ్చి, మీరు దించకూడదు, మేమే దించాలి, ఇది మాకే యూనియన్ వాళ్ళే దించాలి, వేరే వాళ్ళు ఎవరు చేయకూడదు, మీరు వేరే వాళ్ళకి ఇవ్వకూడదని మా ఊరిలో వచ్చిన లేబర్ని అందరినీ కొట్టారు. కొట్టి నన్ను కూడా బైక్ లాక్కొచ్చారు. నా మీద కూడా బూతులు తిట్టి వాళ్ళందరిని తిట్టడం, వాళ్ళందరినీ కొట్టడం, అదేమంటే మళ్ళీ రివర్స్ మీరే వాళ్ళ మీద వాళ్ళని కొట్టామని చెప్పి చెప్తూ స్టేషన్కి వచ్చారు.
వీళ్ళ మీరు తీసుకొచ్చిన హమాలీకి ఏమైనా దెబ్బలు ఏమైనా తగిలాయా సార్?
జరిగింది. దెబ్బలు తగిలినాయి ముగ్గురికి. ఒక అతన్ని బాగా కొట్టారు, గట్టిగా పొట్టలోనూ కింద పార్ట్స్లో తన్నారు. సో ఆయన హాస్పిటలైజ్ అయ్యాడు, ఇప్పుడు లోపల ఉన్నాడు. ఆయన కొంచెం ఇదిగానే ఉంది, ఆయన బాగా నొప్పిగా ఉందని అంటున్నాడు, సీరియస్గా ఉంది ఆయన. తర్వాత ఒక ఇద్దరికైతే దొంగ పెట్టి కొట్టారు, సరుకు బాధ పెట్టి కొట్టారు ఒక అతన్ని. అతనికి బ్లడ్ బ్లడ్ స్పాట్స్ అవి ఉన్నాయి, అవన్నీ ఫోటోలు ఉన్నాయి, వీడియో ఇది ఉంది. ఇంకొక అతన్ని కూడా లాక్కొచ్చి మేస్ మేస్త్రిని లాక్కొచ్చి కొట్టారు. అందరినీ కొట్టారు, ముగ్గురికేమో చిన్న చిన్న కొట్టారు, మిగతా వాళ్ళకి పెద్దగా తగిలింది ముగ్గురు.